సారు జీతాలు ఎప్పుడు?
ప్రతి ఒక్కరూ కూడా, ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ అమ్మవారి దగ్గర తీర్థప్రసాదాలు అందుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాం.
సమగ్ర శిక్షలో ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులకు అవస్థలు. ఇటీవల నాలుగు వందల కోట్లు నిధులు ఇస్తున్నట్లు ప్రకటన. జీవో ఇచ్చి నిధులు విడుదల చేయని వైనం. నూట ఎనిమిది one nought four one nought eight సిబ్బంది ఆరు వేల ఐదు వందల మందికి రెండు నెలలుగా అందని వేతనాలు. ఆర్డబ్ల్యూఎస్ ల్యాబ్ ఉద్యోగులుగా జూలై నుంచి వేతనాలు లేవు ఉద్యోగులకు. ఇంటి అద్దె, కుటుంబ అవసరాలకు డబ్బులు లేక తీవ్ర అగచాట్లు. సో రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రభుత్వ శాఖల ఉద్యోగులకు రెండు మూడు నెలలుగా జీతాలు అందక తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రధానంగా కాంట్రాక్ట్ ప్రాతిపదికన పనిచేస్తున్న సమగ్ర శిక్ష, అదేవిధంగా one nought eight, one nought four, R W S lab ఉద్యోగులకు జీతాలు అందక సతమతం అవుతూ ఉన్నారన్నమాట. విద్యాశాఖలో కీలకమైన రాష్ట్ర సమగ్ర శిక్షలో కూడా పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందికి రెండు నెలలుగా జీతాలు అయితే ఇవ్వటం లేదు. వీళ్ళందరూ కూడా గగ్గోలు పెట్టే పరిస్థితి. లబోదిబోమంటున్న one nought eight, one nought four సిబ్బంది అనమాట.
అలాగే ఇప్పుడే మన కిందరామాలయం వద్దకు వచ్చి వెలగ రమణ సన్న సన్న అప్పన్న వీళ్ళు మన కిందరామాలయం వద్ద ఏ కార్యక్రమం జరిగినా వారితో పాటు చేస్తారండి.
అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇలా అనేక మందికి అనేక మందికి జీతాలు అయితే ఇవ్వకపోవడంతో వారందరూ కూడా ప్రభుత్వం మీద జీతాలు చెల్లించండి ప్రభు అని చెప్పేసి వేడుకుంటూ ఉన్నారు.
ఇప్పుడే మన కిందరామాలయం వద్దకు వచ్చారండి.
సో ఈ విధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులను అయితే అన్యాయం చేయొద్దని చెప్పేసి మామూలు ఉద్యోగుల కింద చూడాలని చెప్పేసి వారైతే కోరుతూ ఉన్నారన్నమాట.
కేజీలు బియ్యం, చింతపండు, పప్పు, నూనె మనకి ఇవ్వడం జరిగిందండి.
సో ఇది మనకు అప్డేట్ జీతాలకు సంబంధించి.
వారికి వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సో ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడే మన కిందరామాలయం వద్దకి.